చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి చెందిన ఓళ్లాల లక్ష్మి జీవితం దుర్భరంగా మారింది. చిన్న ఇన్ఫెక్షన్ తో మొదలై ఆమె కాలు కొట్టేసే పరిస్థితి వరకు వెళ్లి మోకాలి వరకు కాలు తొలగించారు. ఇప్పటికే అప్పు చేసి లక్షల వరకు ఖర్చు చేశారు. అయినా ఇన్ఫెక్షన్ తగ్గకపోవడంతో మళ్లీ కాలులో కొంత భాగాన్ని తొలగించాలని వైద్యులు సూచించారు. దానికి దాదాపుగా అదనంగా మరో 5 లక్షలు ఖర్చవుతుందని వైద్యులు చెప్పడంతో ఆ కుటుంబం దిక్కుతోచని పరిస్థితిలో అత్యంత దీన పరిస్థితిలో ఉంది. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితి వారి కుటుంబానిది. భర్త ఒళ్ళాల భూమయ్య వృద్ధాప్యం కారణంగా ఏ పని చేయలేని పరిస్థితి. కుమారుడు శ్రీనివాస్ గ్రామ పంచాయతీ సిబ్బందిగా పనిచేస్తున్నారు. కుమారుడు ఆర్జించే చిరు సంపాదన కుటుంబ పోషణకే సరిపోకపోవడంతో తల్లి వైద్యుల ఖర్చుల కోసం కుమారుడు అల్లాడిపోతున్నాడు. ఇన్నాళ్లు కూలీనాలి చేసుకుంటూ కుటుంబ పోషణలో తన వంతు బాధ్యత నిర్వర్తించిన లక్ష్మి మంచాన పట్టడంతో కుటుంబ పరిస్థితి అత్యంత దీనంగా మారింది. దానికి తోడు లక్ష్మి వైద్యానికి అయ్యే ఖర్చు ఆ కుటుంబం మోయలేని భారంగా ఉంది. తనను చూడ్డానికి వచ్చిన ప్రతి ఒక్కరికి దండం పెట్టి నన్ను బ్రతికించండి అని లక్ష్మి వేడుకుంటోంది. తన తల్లిని బతికించాలని శ్రీనివాస్ వేడుకుంటున్నాడు. లక్ష్మి కుటుంబ దీన పరిస్థితిని దృష్ట్యా ఆమె వైద్య ఖర్చుల కోసం దాతలు, దయార్థ హృదయులు మరియు ప్రభుత్వం ఆర్థిక సహాయం కోసం ఆ కుటుంబం దీనంగా ఎదురుచూస్తోంది. స్థానికంగా ఉండే ప్రజా ప్రతినిధులు లక్ష్మి కుటుంబ పరిస్థితిని పేదల పెన్నిధి అయిన వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ పరంగా తగిన ఆర్థిక సహాయం చేసి కుటుంబాన్ని ఆదుకోవాలని లక్ష్మి కుటుంబ సభ్యులు స్థానికులు కోరుతున్నారు.
మండలం జోగపూర్ గ్రామ నివాసి అయినటువంటి ఓల్లాల లక్ష్మి గారు గత కొన్ని రోజుల నుంచి ఆరోగ్యం క్షీణించి కాలు కూడా సగంకి ఎక్కువ తీసేవేయడం జరిగింది. రెక్కాడితే కానీ డొక్కాడిన పరిస్థితి వాళ్ళది. ప్రభుత్వ పరంగా కానీ గ్రామ ప్రజలు కానీ ఆమెను కొద్దిగా ఆదుకోవాలని గ్రామ ప్రజల పక్షాన కోరుకుంటున్నాను. ఇప్పటికే 2-3 లక్షలు అయిపోయినాయి. ఆమె ఆరోగ్యం మంచి లేదు, అలాగే గరీబ్ పరిస్థితి. వాళ్ళ కొడుకు గ్రామ పంచాయతీలో సిబ్బందిగా పనిచేస్తుండు. ఒక్కడే పనిచేస్తే వీళ్ళందరి కుటుంబం బతకాలంటే చాలా దీనంగా స్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ పరంగా కానీ మన ఎమ్మెల్యే గారు కానీ కొద్దిగా వాళ్ళని ఆదుకొని వాళ్ళ ఆయన కూడా బాగా ఆరోగ్యం మంచి లేదు, కూలి పని చేసుకొని బతుకుతాడు. కాబట్టి అన్ని రకాల పాపం వాళ్ళకు గరీబ్ పరిస్థితి ఉంది. గ్రామ ప్రజలు కానీ మన ఎమ్మెల్యే సీనన్న కానీ వాళ్ళని ఆదుకోవాలని నేను విన్నవించుకుంటున్నాను.